Welcome to Chinnishootspot. Subbaiah గారి హోటల్కి పెద్ద షాక్ తగిలిందనే చెప్పాలి. ఎందుకంటే ఒక వ్యక్తి హోటల్ పైన కంప్లైంట్ ఇచ్చాడు. దాని ఆధారంగా ఫుడ్ కమిటీ వాళ్ళు వచ్చి చెక్ చేశారు. చెక్ చేసి అవుట్డేటెడ్ ఫుడ్ పెడుతున్నారు అని చెప్పి వాళ్ళపైన కంప్లైంట్ బుక్ చేసుకున్నారు. subbaiah గారి హోటల్ అంటే అందరికీ తెలిసిన విషయమే, చాలా ఫేమస్ subbaiah గారి హోటల్. వీళ్ళది మెయిన్ బ్రాంచ్ kakinada లో ఉంది. kakinada ఒకటే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ subbaiah గారి హోటల్ అనేది ఉన్నాయి. టేస్ట్కి మారు పేరు subbaiah గారి హోటల్. ఒకప్పుడు ఎందుకు ఇంత పేరు వచ్చిందంటే subbaiah గారి హోటల్కి క్వాలిటీగా చేస్తారు, వాళ్ళ పౌడర్సే వాళ్ళ మేకింగే ఉంటుంది, మొత్తము శుభ్రంగా చేస్తారు, టేస్టీగా చేస్తారు. వాళ్ళ కమ్యూనికేషన్ కూడా చాలా బాగుంటుంది. వడ్డించే విధానం కానీ, వచ్చిన కస్టమర్స్తో మాట్లాడి వాళ్ళు రకరకాలైన కూరలు అరిటాకులో వడ్డిస్తారు, రకరకాలైన కూరలు వడ్డిస్తారు. అన్ని ఐటమ్స్ మనకు ఇక్కడెక్కడ దొరకని ఐటమ్స్, కొత్త కొత్త ఐటమ్స్ వాళ్ళు వేస్తూ ఉంటారు, నెయ్యి వేస్తూ ఉంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి కూర చాలా టేస్టీగా ఉంటుంది, ప్రతి కర్రీ. subbaiah గారి హోటల్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. తరతరాలుగా ఈ subbaiah గారి హోటల్ నడిపిస్తూ వస్తున్నారు. ఒక మంచి పేరుంది subbaiah గారి హోటల్. అయితే రీసెంట్గా ఒక వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ వ్యక్తి కంప్లైంట్ తీసుకున్న తర్వాత ఫుడ్ కమిటీ వాళ్ళు తనిఖీలు నిర్వహించారు. ఇది బాధాకరమైన విషయం. ఎందుకంటే దీంట్లో కొన్ని విషయాలు నేను చెప్తాను. యాక్చువల్గా ఫుడ్ పరంగా అయితే చాలా బాగుంటుంది subbaiah గారి హోటల్లో. టేస్ట్ పరంగా, ఫుడ్ పరంగా చాలా బాగా చేస్తారు, నీట్గా చేస్తారు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు ఫుడ్తో పాటు, అంటే భోజనంతో పాటు వాళ్ళ మేకింగ్ పౌడర్స్ ఉన్నాయి. ఆ పౌడర్స్ అంటే మసాలా పౌడర్సు, మిరప్పొడి, తర్వాత ఊరగాయలు, పచ్చళ్ళు, స్నాక్స్ ఇవన్నీ కూడా ఒక సెక్షన్లో పెట్టుంటారు. అవి మనం కావాలంటే కొనుక్కోవచ్చు. అవి కూడా సేల్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఆ పౌడర్స్ అవుట్డేటెడ్ పౌడర్స్, వాటిపైన ఎక్స్పైరీ డేట్ లేదు. ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేసిందని మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ అనేది లేదనమాట. అంటే వాళ్ళు మేకింగే కాబట్టి వేయలేదు. వాళ్ళు చేసిన పొరపాటు అదే. వాళ్ళు కనీసము చెక్ చేసుకొని ఉండాల్సింది. వాళ్ళు చెక్ చేసుకున్న దానివల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. మామూలుగా పౌడర్స్ అనేటివి ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి. కాకపోతే వాళ్ళు కనీసము మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పుడు చేసినారనేది గుర్తుపెట్టుకొని అవి తీసేస్తూ ఉండాల్సింది. ఇది ఒక రకంగా బ్రాండ్ కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ అనేది వేయాల్సింది. మనం ఇంట్లో కూడా పౌడర్స్ చేసుకుంటే అది 1 మంత్, ఒక 1 మంత్ are 2 months అంతే ఉంటాయి. ఆ తర్వాత అది స్పాయిల్ అయిపోతూ ఉంటాయి. అట్లాంటిది వీళ్ళది ఒక మంచి రేంజ్లో ఉంది కాబట్టి హోటల్ వీళ్ళు కనీసము ఎక్స్పైరీ డేట్ అనేది వేసి ఉండాల్సింది. అదే వాళ్ళు చేసిన పొరపాటు. దానివల్ల ఈ హోటల్కి ఒక పెద్ద మచ్చని చెప్పుకోవచ్చు. ఇది బాధాకరమైన విషయము. ఎందుకంటే ఒక మంచి రేంజ్లో ఉండే హోటలు ఈ ఒక చిన్న పౌడర్ వల్ల వాళ్ళ మొత్తానికి హోటల్కి బ్యాడ్ నేమ్ వచ్చింది.